రాష్ట్రంలో ఒక పథకం కూడా సరిగా అమలు కావడం లేదని రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై మాజీ సీఎం కేసీఆర్ తీవ్ర ఆరోపణ చేశారు ప్రస్తుతం పథకాలన్నీ గంగలో కల్ కలిశాయన్నారు కరోనా టైంలో కూడా తాము రైతు బంధు ఆపలేదని చెప్పారు తమ హయాంలో అమలు చేసిన రైతు బీమా ఎంతోమందికి మేలు జరిగిందని వివరించారు నమ్మి ఓట్లేసిన ప్రజలను నట్టేట ముంచారని ఆయన మండిపడ్డారు కొడితే మామూలుగా కాదు గట్టిగా కొట్టడం తన అలవాటని హెచ్చరించారు సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే అలవాటు కానీ అన్నట్టుగా చూస్తాను కానీ మన ప్రతిపాదిస్తున్న ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘ వేస రానే పన్నది బస్ వేసే రానే పథకం పాలమూర్తి పన్నది కాళేశ్వరం అట్లా ఎన్ని ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెల ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ చూడాలి జరుగుతూ ఉంది మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభకు కదిలు రావాలి దూరమే ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి అంతా మళ్ళొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్తు కోసం కూడా ఒకటి మన సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర గారికి అంతటి లోకమాత్రం ఇది కోటి రూపాయల యాభై టూ ఒక్కని బాగా ఒక ఆయన వచ్చింది మనం ఆయన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి

మంచిగా నాలుగు ఎకరాలనుకుంటుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా మంచి మనం ఇయపోదు బాగుంటుంది డిమాండ్ పెరగ అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు వీళ్ళు ఇంట్లో వదిలిపడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే మాట మీకు చెప్తాను ఎలక్షన్ మస్తు యాభై ఇళ్ళలు పార్టీలు నిల్సే ఓడితే ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుతాడతా ఉన్నా ప్రభుత్వాన్ని బొంద తెలివికి వారి పార్టీ పెట్టలు అదేదో పోలింగ్ పెట్టిన వాడు పోలింగ్ పెడితే డె శాతం మాట్లాడి ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నాది ఫామ్ హౌస్ అంటే ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అలా ఉంటది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్షి చేస్తే దీని మనం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరమైందని అయితే చెప్తున్నా వీళ్ళు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంప్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగు అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేస్తుంది ఈయన ఉల్టే పదిహేను నెల కూడా పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు గారు ఇద్దరు ఇంకో నాలుగైదు నెలలు అయితే జీతాలే కష్టమైంది తోట అందరి పెండింగ్ రిటైర్ అయిన దొత్తలు పైసలు మీరు చూస్తారు కదా పేపర్లో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల చేయించు ఇవాళ్ళతో ఏం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు டெஃபினெட் லே கவர்ட் மனதே அங்கே அனுமானம் கூட அவசரம்